దయచేసి న్యాయాధిపతులు తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఐదవ వచనం వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని యవనస్తుల కూడికను ముగించుకుందాం. అబీమెలెకు మూడు సంవత్సరములు ఇశ్రాయేలు మీద ఏలిక అయి ఉండెను. అప్పుడు యెరుబ్బయలు డెబ్బై మంది కుమారులను కుమారులకు చేయబడిన ద్రోహ ఫలము వారిని చంపిన అబీమెలెకును వారి సహోదరుని మీదికి అతడు తన సహోదరులను చంపునట్లు అతని చేతులను బలపరిచిన షెకెము యజమానుల మీదకి వచ్చినట్లు వారు చేసిన ప్రాణహత్య వారి మీద వచ్చినట్లును దేవుడు అబీమెలెకునకును షెకెము యజమానులకును వైరము కలుగుటకై వారి మీదకి దురాత్మను పంపెను. అప్పుడు షెకెము యజమానులు అబీమెలెకును వంచించిరి. ఇక్కడ యెరుబ్బయలు అనగా గిద్యోను. గిద్యోను దేవునికి అనుకూలంగా నడుచుకుంటూ వచ్చాడు, దేవుని మాట వింటూ వచ్చాడు. తర్వాత దేవుడు చెప్పినట్టుగా చేశాడు. అయితే తర్వాత యుద్ధాలని జయించిన తర్వాత ఇశ్రాయేల్ అందరినీ కూడా మిద్యానీయుల నుండి కాపాడిన తర్వాత తాను ఏం చేశాడంటే, ప్రజలందరూ కూడా నీవే మాకు రాజుగా ఉండాలి, నీ కుమారులు నీ తర్వాత ఉండాలి, తర్వాత నీ మనవలే మమ్మల్ని ఏలాలి అని చెప్పారు. ఓకే, అయితే గిద్యోను అన్నాడు, నేను మా పిల్లలు వేలకూడదు మిమ్మల్ని, ఎవరు ఏలాలి? అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఏం చేశాడంటే వారి దగ్గర దోసుకొచ్చిన బంగారాన్ని తీసుకుని ఏఫోదుని చేసి అదొక విగ్రహంగా పెట్టాడు అన్నమాట. అదొక విగ్రహంగా పెట్టాడు. అలాగా ప్రజలందరూ కూడా తప్పిపోయేటట్టు. సో ఏ విగ్రహం చేసుకున్నా అది దేవునికి విరోధమైనది. దేవుని ప్లేస్లో దేన్ని కూడా పెట్టకూడదు. దేవుడు లేడు అనటం కూడా ఏంటిది? అది కూడా విగ్రహం లాంటిదే కదా. దేవుడు ఉన్నాడా లేడా? ఉన్నాడా లేడా? కుమ్మరోడు ఉన్నాడా లేదా? ఎలా తెలుసు? కుండలు ఉన్నాయి కాబట్టి. కుండ చేసేది ఎవరు? సృష్టిని చేసింది ఎవరు? అందుకనే దేవుడు అంటే ఎవరు? చూడండి, ఆదికాండం ఒకటి ఒకటి. ఆదికాండం ఒకటి ఒకటి, Genesis chapter one verse one చదవండి త్వరగా.
ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆది యందు దేవుడు దేవుడు భూమి ఆకాశంలో ఎవరు సృజించారు?
దేవుడు.
దేవుడు సృజించాడు. దేవుడు మహోన్నతమైన స్థలంలో ఉంటాడు, పరలోకంలో ఉంటాడు. అయినా అదంతా ఆత్మలోకము, దేవదూతలు ఉండే లోకము. తను ఏం చేశాడంటే ప్రకృతి సృష్టిని కూడా చేశాడు. ఓకే, అందుకని ఇది మెటీరియల్ వరల్డ్, అది నాన్ మెటీరియల్ వరల్డ్. ఇది పరలోకం, ఇది మెటీరియల్ వరల్డ్. కాబట్టి ఈ లోకాన్ని దేవుడే చేశాడు, ఆయనే సృష్టికర్త. కానీ ఒకే ఒక దేవుడు భూమి ఆకాశము సృజిస్తే ఇప్పుడు ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? చాలామంది. ఓకే, ఎవరంటే వాళ్ళు దేవుడు అంటే కుదురుతుందా? కుదరదు. ఎవరంటే వారిని నా తండ్రి ఈయన అనొచ్చా? ఎవరంటే వారిని నా తల్లి అనొచ్చా? ఎవరంటే వారిని నా భార్య అనొచ్చా? ఎవరంటే వారిని నా భర్త అనొచ్చా? ఎవరిని అనాలి? కన్నవారు తల్లి. విన్న విన్నావా? కన్నవారు తల్లిదండ్రులు. ఓకే, పెళ్లి చేసుకున్నవారు భార్య భర్త. ఈ బంధం వస్తుంది అన్నమాట. అందుకనే మన రిలేషన్షిప్ సృష్టికర్త అయిన దేవుడితో ఉండాలి. ఎవరంటే వారితో పెట్టుకుంటే ఏమవుతుంది? అక్రమ సంబంధం అవుతుంది, అక్రమ సంతానం అవుతుంది. లోకమంతా అట్లా ఉంది. కొంతమంది ఏమంటారు, దేవుడే లేడు అంటారు కదా. దేవుడే లేడు అంటే దేవుడే లేడంటే నువ్వు ఎట్లా వచ్చావు? సృష్టికర్త లేకుండా సృష్టి ఎట్లా వస్తుంది? మా తల్లిదండ్రులు కన్నారండి, వాళ్ళే దేవుడు అంటారు కొంతమంది. మరి మీ తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు? మొదటి దే దేవుడు చేసిన మొదటి దంపతుల నుంచే వచ్చారు. ఆది దంపతులు ఎవరు వాళ్ళు? ఆదాము. మొత్తం విత్తనం ఇచ్చాడు, ప్రతిదానికి విత్తనం ఇచ్చాడు. ఇప్పుడు కోళ్ళు కోడులను కానీ కుక్కలను కానీ వీటన్నిటిని అవి రీజనరేట్ చేసుకోవాలని మేలు ఫీమేల్గా మొట్టమొదటి సృష్టించి వదిలేశాడు. ఇవేం చేస్తున్నాయి ఇప్పుడు? రీజనరేట్ చేసుకుంటున్నాయి. ఈవెన్ మనుషులకు కూడా అదే పద్ధతి ఉందన్నమాట. ఓకే, అయితే మొట్టమొదటి పితరుడు ఎటువంటి వాడు? పాపం చేశాడు. ఆదాము అవ్వలు ఏం చేశారు? అవ్వ చేసిందా? ఆదాము చేశాడా? ఇద్దరు చేశారు. ముందు ఎవరు చేశారు? అవ్వ చేశారు. ఏం పాపం చేసింది? తినొద్దు పండు అంటే దాంట్లో లోకం ఉంది. లోకంలో ఉన్నది ఆ పండులో ఉన్న రుచులేంటి? శరీరాశ, నేత్రాశ, జీవం. మనకు కూడా ఇవే ఉంటాయి కదా. అంటే బైబిల్లో ఉన్నదే జరుగుతుంది కదా. పాపం ఎట్లా వచ్చింది? పాపం అంటే ఏంటి? శరీరాశ, నేత్రాశ, శరీర శరీరాశ, నేత్రాశ.
ఆశలే పాపం. అయితే అవసరాలన్నీ దేవుడు తీరుస్తాడు. మానవుడికి కావలసినవన్నీ కూడా సృష్టించి పెట్టాడు. అయితే మనుషులకు కావాల్సింది అది ఆశ, చూసిందల్లా కావాలి. అర్థమైందండి? కాబట్టి అలా కన్నులతో చూస్తాము, చేస్తాము. తర్వాత గుడ్డోళ్ళు కూడా ఏం చేస్తారంటే తలంపు, మనం కూడా తలంపు చూసిన వెంటనే తలంపులు స్టార్ట్ అవుతాయి. సో ఇవన్నీ కూడా ఈ పాపేచ్ఛలు ఆదామునందు పుట్టిన ప్రతి మనిషికి కూడా వచ్చేసింది. ఏ దేశానికి చెందినా, ఏ మతానికి చెందినా, ఏ ప్రాంతానికి చెందినా మన అందరిలో ఏమున్నాయండి? ఈ శరీర ఇచ్చలు అనేవి ఉన్నాయి. ఏంటి? శరీరాశ, నేత్రాశ. జీవపు జీవపుటం ఎంతవరకు తీసుకెళ్తుందంటే, అంటే ప్రైడ్ ఆఫ్ లైఫ్ అన్నమాట. గర్విస్తాడు. ఇది కొన్నిసార్లు దేవుడు నేనే దేవుణ్ణి, లేకపోతే దేవుడే లేడు, నేను నాస్తికుణ్ణి. సరే అనుకో, పర్వాలేదు, నీ ఇష్టం వచ్చినట్టు జీవించు, నీకు స్వేచ్ఛ ఇచ్చాడు. ఇదన్నీ చేసిన తర్వాత ఏమవుతుంది? తీర్పు జరుగుతుంది. చూడండి Hebrew Hebrews chapter nine verse twenty seven. Hebrews Hebrew nine twenty seven. త్వరగా చదవండి ఎవరైనా.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని
మనుషులు ఎన్నిసార్లు మృతి పొందాలండి? ఒక్కసారే మృతి పొందాలి అంటే శరీరంలో. తర్వాత అయ్యా
మనుషులందరూ ఒక్కసారి మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును.
ఇది మృతి పొందిన తర్వాత దేనికి తీర్పు? ఆత్మకి. అంటే మనుషులు ఒకటి కాదు, తాత్కాలికమైనది శరీరము, శాశ్వతమైనది ఆత్మ. తాత్కాలికమైనది కొన్ని రోజులు ఉంటుంది, అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది. ఆత్మ శాశ్వత కాలం ఉంటుంది అన్నమాట కదా. అయితే ఈ ఆత్మకి తీర్పు జరుగుతుంది. ఈ శరీరం చేసిన తప్పులన్నీ అన్నిటికీ శిక్ష భరించేది ఆత్మ. మనుషులందరూ చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తారా, నరకానికి వెళ్తారా? రెండే రెండు దారులు. ఒకటి నరకానికి వెళ్ళే దారి, రెండోది స్వర్గానికి వెళ్ళే దారి. Way to heaven, way to hell. We are already, all the sinners are already in the way of hell, way to hell. But దాని నుంచి మనం తప్పించుకుని మళ్ళీ దేంట్లోకి రావాలి? జీవ మార్గంలోకి రావాలి, వే ఆఫ్ లైఫ్. మనుషుడు వద్దన్న పని చేసి మరణాన్ని తెచ్చుకున్నాడు, పాప మరణాన్ని తెచ్చుకున్నాడు. అయితే దేవుడు మళ్ళీ ఆ వ్యక్తిని విడిచిపెట్టలేదు, పాపం చేసినా విడిచిపెట్టలేదు. మళ్ళీ సమకూర్చుకోవటానికి ఆదామవ్వలు చేసిన ఆత్మరూపి అయిన దేవుడు శరీర రూపాన్ని ధరించుకుని వచ్చాడు. ఆయన పేరు యేసు కదా. యేసు మంచోడా కాదా? వచ్చి మానవాళి పాపాన్ని పరిహారం చేశాడు. ఎందుకు? మనుషుడు ఒకేసారి చనిపోవాలి. ఎందుకు చనిపోవాలి? పాపమునకు వచ్చి జీతము.
తన పాపంలో తాను చనిపోతే ఆత్మ నరకానికి వెళ్తుంది, తీర్పులోకి వెళ్ళిపోతుంది. అందుకనే ఆ తీర్పు యేసు ప్రభు మీద వేసుకున్నాడు. పాపానికి వచ్చే శిక్ష మరణం. ఎవరు పొందారు? పాపం చేసింది ఎవరు? సావలసింది ఎవరు? అందుకనే మనం ఇంకనూ పాపులమే ఉండగా క్రీస్తు యేసు మన కొరకు సిలువ వేయబడి చనిపోయాడు, రక్తం కార్చాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఎందుకు? పాపరహితుడిగా. పాపరహితుడు ఒక్కరే, ఎవరు? దేవుడు. అయితే మన కొరకు చనిపోవాలంటే ఆయన దేహాన్ని ధరించాలి కాబట్టి ఈ లోకానికి రావాల్సి వచ్చింది. దేవుని కుమారుడని ఎందుకు కనబడుతుందంటే కుమారుడుగానే జన్మించాడు. దేవుడు ఏమయ్యాడండి ఇప్పుడు? కుమారుడు. అందుకనే తండ్రి, కుమార మూడు రకాలుగా పనిచేస్తున్నాడు. ఎవరండి? దేవుడు. ఇది కేవలం మనిషిని రక్షించడానికి మాత్రమే. నిజానికి చూస్తే దేవుడు ఎవరు? ఇందాక చదివాం కదా, ఆది యందు అక్కడ తండ్రి కుమార లేదు, ఏముంది? దేవుడు. అయితే మనిషి దగ్గరికి వచ్చేటప్పటికి మూడుగా చేయవలసి వచ్చింది. తండ్రి సృష్టించాడు, కుమారుడిగా రక్షించాడు, పరిశుద్ధాత్మగా సిద్ధపరిచి పరలోక రాజ్యానికి చేరుస్తాడు. ఓకే, దేవుడు మూడంతలుగా మనిషి కొరకు ఇంత జాగ్రత్త తీసుకో. మన మనిషికి ఎంత అజాగ్రత్త ఉందో దేవుడు అంతగా జాగ్రత్త. అయినప్పటికీ ఆ దేవుణ్ణి పట్టించుకునే వారు చాలామంది ఉన్నారు. ఈవెన్ క్రైస్తవులు అని చెప్పుకునే మనం కూడా ఎంతో నిర్లక్ష్యంగా ఉంటున్నాం. ఇంకా అవునా కదా? అవునా కదా? అట్లా ఉండకూడదు. సో దీన్ని సీరియస్గా తీసుకోవాలి. మీ తల్లిదండ్రులను ప్రేమిస్తారు, గుడ్. పెళ్లి చేసుకుంటే భార్యాభర్తలు ఒకరినొకరు ప్రేమించుకుంటారు, పిల్లలు ఉంటే పిల్లల్ని ప్రేమిస్తారు. సో ఏ they what about God? దేవుణ్ణి కూడా ఏం చేయాలని మనం ప్రేమించాలి. ప్రేమ అంటే ఏమవుతుందంటే రిలేషన్షిప్ ఉంటుంది. ప్రేమ లేకపోతే ఏమవుతుంది? దూరం అయిపోతుంది. ఎక్కడైనా అంతే కదా. తప్పిపోయిన కుమారుడు బైబిల్లో ఉన్నాడు కదా, అందరికీ తెలుసు కదా. తండ్రి ప్రేమిస్తాడు, కుమారుడు ప్రేమించాడు, అందుకనే దూరం అయిపోతుంది. తండ్రి ప్రేమిస్తున్నాడు కదా, ఉన్నప్పుడు ప్రేమించాడు, వెళ్ళిపోయినా ప్రేమించాడు, తిరిగి వచ్చినా సరే ప్రేమించి తీసుకున్నాడు. అర్థమైందా? ఇంట్లో ఉన్న పెద్ద కుమారుడికి ప్రేమ లేదు. మారు మనసు పొంది తిరిగి వచ్చిన తమ్ముడు చేర్చుకోవటానికి తాను ఒప్పుకోలేదు. సో కాబట్టి కాబట్టి మనం అట్లా ఉండకుండా ప్రేమ కలిగి ఉండాలి. అర్థమైంది? ఎవరిని ప్రేమించాలి? దేవుడు. మొదటి ప్రేమ దేవునికి, తర్వాత మనుషులు ప్రేమించాలి.
ప్రేమించటం అంటే అర్థం ఏంటి? ఎవరికి హాని చేయకుండా చూడాలి. తల్లిదండ్రులు అయితే విధేయత చూపించేది నేర్చుకోవాలి. ప్రేమలో ఏముంటుందండి? స్వప్రయోజనం ఉండదు అన్నమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తాం మనం? అదర్స్కి ఇస్తాం. అది చూసుకోవాలి. అయితే ఇప్పుడు మనం జడ్జెస్ న్యాయాధిపతులు తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు చదువుకున్నప్పుడు ఇక్కడ అబీమెలెకుని వాళ్ళు రాజుగా చేసుకున్నారు. ఈ అబీమెలెకు ఏం చేశాడంటే అబీమెలెకు అన్నలందరినీ కూడా చంపేశాడు. ఎంతమంది అన్నలు?
డెబ్బై
డెబ్బై మంది అన్నలు. పై వచనాల్లో డెబ్బై మందిని ఏం చేశాడు? చంపేశాడు. ఎందుకు చంపేశాడు? కేవలం వారందరి మీద అధిపతి కావాలని, అధికారం కా అధికారం అధిపతి అంటే రాజు కావాలని. వాళ్ళ డాడీ చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈయన కావాలని ప్రజలు కూడా ఈయన్నే కోరుకున్నారు. అందుకనే గిదియోను కథ చెప్పాడు. ఏం చెప్పాడు? ఒలివ చెట్టు, ద్రాక్ష చెట్టు,
అంజూరపు చెట్టు, ముళ్ళ చెట్టు,
అంజూరపు చెట్టు, ముళ్ళ పొద. ముళ్ళ పొద ఇది పరిపాలించే వారికి గుర్తుగా ఉంది కదండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు మంచోడా? యేసు ప్రభు మనల్ని ఏలటం మంచిదా? సాతాను ఏలటం మంచిదా? సాతాను ఈ లోకంలో ఇష్టానుసారంగా జీవించమని చెప్తాడు కదా, మరి వాడు మంచోడు కదా. ఎందుకంటే దేవుని నుంచి దూరం చేసి నరకానికి పోయి వాడితో పాటు కాలాలని వాడు ఉద్దేశం. అది అది చెడు దురుద్దేశమా కదా? అర్థమవుతుందమ్మా? You know Telugu or English? Telugu రెండు అర్థం నీకు అర్థమవుతుందమ్మా? ఓకేనా? కాబట్టి మీ చెల్లులా రైట్. కాబట్టి యేసు ప్రభు మంచోడా, సాతాను మంచోడా? ఎక్కువ వాడి అధికారంలోనే ఉన్నాడు. వీటిని ఈ అబీమెలెకుని దేవుడు దేంతో పోల్చాడంటే ముళ్ళ పొదతో పోల్చాడు కదా, ముళ్ళ పొద. మిగిలిన మంచోళ్ళు అయితే ఏం చేస్తున్నారు? ఒలివ చెట్టు ఏమంటుందంటే, అయ్యా నేను దేవుడికి నూనెను సప్లై చేయాలి, దేవాలయంలో దీపం వెలగాలంటే ఏం చేయాలి? ఆ పని మానేసి దేవుణ్ణి సేవించకుండా మానవుడికి సేవించకుండా ఒలివ చెట్లు ఒక నూనె కానీ కాయలు కానీ మనుషులు కూడా వాడతారు కదా. కాబట్టి అది దేవుణ్ణి మనిషిని సేవించకుండా నేను మీ మీద ఇటు అటు పోగాల, నాకు వద్దా అంటారు. మంచోడే కదండి. తర్వాత ద్రాక్ష చెట్టు కూడా అదే అంటుంది. తర్వాత ఇంకో చెట్టు అంటే అంజూరపు చెట్టు కూడా అదే అంటుంది.
అంజూరపు చెట్టు,
ఈ ముళ్ళ చెట్టు మాత్రం ఏలుతుంది. ఆదామవ్వలు సాతానికి అధికారం ఇచ్చారు. ఎవరు సృష్టించారు? దేవుడు. ఎవరు అధికారంలో ఉండాలి వాళ్ళు?
దేవుని అధికారం.
కానీ ఏమైపోయారు? ముళ్ళ పొదని కోరుకున్నారు, ముళ్ళ చెట్టుని కోరుకున్నారు కదా. ఇప్పుడు మనం ఎవరిని కోరుకుంటున్నాం? చూసుకోవాలి. పేరుకి కాదు, సంపూర్ణంగా ఏం చేయాలండి? ఆయన అధికారంలోనే ఉండేది నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు అధికారం కింద ఉండేది నేర్చుకోవాలి. నేర్చుకుని ఆయన ఆజ్ఞల్ని నేర్చుకుని వాటిని పాటించాలి. ఎప్పటి నుంచి పాటించాలి? ముసలోళ్ళు అయిపోయాక కదా. ఎప్పుడు? యవన ప్రాయం. యవన కాలంలో కాడు మోయట నన్నుకి తేల. తేలంటే ఏంటి? తేలు, స్కార్పియన్. తేలు కాదండి, మేలు. చాలా మందికి ఎలా ఉంది ఇప్పుడు? తేలులాగే ఉంది. అయితే శాశ్వతమైన శిక్ష ఉందండి. దేవుడు సృష్టి ఇలా చేశాడు, అదెట్లా ఇదెట్లా అని మనం ప్రశ్నించి దేవునికి దూరం అయ్యేది ప్రయత్నాలు చేయకూడదు. దేవుని వాక్యం సత్యం, దీంట్లో దీని ప్రకారమే అంత జరుగుతుంది. మానవ స్వభావం దీన్ని బట్టి దీంట్లో ఉంది, అలాగే ఉంది. కాబట్టి దాని పరిహారం కూడా, మన పాప పరిహారం కూడా దీంట్లోనే ఉంది యేసు ప్రభు ద్వారా. అందుకని ఇప్పుడు మనం మనల్ని ఎవరు వేలకూడదు? అబీమెలెకు అంటే సాతాను ఏలకుండా చూసుకోవాలి, వాడికి అవకాశం ఇవ్వకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే ఈ లోక సంబంధమైనవి మనలోకి వస్తాయో, లోకాన్ని మనం ప్రేమిస్తాము, లోకాన్ని మనం స్నేహిస్తాము, అది తెలుసో తెలియకో వాడి అధికారంలో పెడతాం. దేవుడు వదిలేస్తాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఏదో మందలించవచ్చు ఉండొచ్చు, కానీ విన్నాడా? వెళ్ళి వెళ్ళిపోతే పట్టుకుని బంధించాడా? పో అన్నాడు కదా. నువ్వు నాలుగు దెబ్బలు తిని అప్పుడు వస్తావు. స్నేహితులు ఉన్నారు, స్నేహితులు ఈ డబ్బులు ఉన్నంత వరకు తిన్నారు వీడితో కలిసి. ఈ డబ్బులు అయిపోయిన తర్వాత వాళ్ళు పరారు. ఈ సాతాను కూడా అంతే. ఈ ప్రాణం ఉన్నంత వరకు పాపాలు చేయించి నా పాపంలోనే చచ్చిపోయేలా చేస్తాడు, నరకానికి వెళ్ళేటట్టు చేస్తాడు. ఈ లోపల యేసు ప్రభు దగ్గరికి రాకుండా చేస్తాడు. యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత కూడా నీతి న్యాయాల్ని పాటించకుండా చేస్తూ ఉంటాడు. ఆత్మీయ విషయాలు ఆసక్తి లేని వారుగా చేస్తూ ఉంటాడు. అట్లా చేయకూడదు. అర్థమైందా? కాబట్టి వీరు ఎవరిని కోరుకున్నారు? అబీమెలెకు. అబీమెలెకు దుర్మార్గుడే కదా, సొంత డెబ్బై మంది పిల్లలు అన్నల్ని చంపేశాడు. తన ఓన్ సిబ్లింగ్స్ వారిని చంపేశాడు.
అయితే ఇప్పుడు దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. ఎవరికి తీర్పు తీరుస్తున్నాడు? అబీమెలెకు తీర్పు తీరుస్తున్నాడు. ముగించుకుందాం. ఇక్కడ ఇరవై నాలుగో వచనంలో ఆఖరి భాగంలో ఉంది, అతడు తన సహోదరులను చంపినట్లు అతని చేతులను బలపరిచిన షెకెము యజమానుల మీదకి వచ్చినట్లు వారు చేసిన ప్రాణహత్య వారి మీదే మీద వచ్చినట్లును దేవుడు అబీమెలెకునకును షెకెము యజమానులకును వైరము కలుగుటకై వారి మీదకి ఎవరిని పంపాడు? దురాత్మ. అబీమెలెకు ఏం చేశారంటే షెకెము యజమానులు సపోర్ట్ చేశారు. ఎందుకంటే వారు ఎవరిని కోరుకున్నారు? ఈ ముళ్ళ పొదను కోరుకున్నారు, ఈ సాతాన్ని కోరుకున్నారు, అబీమెలెకును కోరుకున్నారు, దుష్టుణ్ణి కోరుకున్నారు. ఇప్పుడు మనకి ప్రభుత్వం జరుగుతుందండి. ఇప్పుడు అమెరికాలో అందరూ కూడా బెంబేలు ఎత్తిపోతున్నారు, అంతేనా? అమెరికా ఎవరు వచ్చినప్పటి నుంచి? ట్రంప్ వచ్చినప్పుడు అందరికీ పంప్ అయిపోయింది. ఎందుకు? వాడి రాజ్యాధికారం ప్రజలకి ఎంత అనుకూలంగా అక్కడున్న వారికి లేదు. ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. ఇక్కడ బయట దేశాలతో రిలేషన్స్ కట్ చేసుకుంటున్నాడు. తర్వాత ఇక్కడ కూడా రేట్లు ఏమవుతున్నాయండి? పెంచేస్తుంది. ఎందుకంటే అంతా అమెరికా కరెన్సీ మీద ఆధారపడింది, లోకం అంతా వాడి మీద ఆధారపడి అట్లా చేసుకున్నారు. సో ఇప్పుడు ఏమవుతుంది? చివరికి డిటాచ్ అవుతుంది. సో కాబట్టి అందుకనే మనం కూడా ఈ మూర్ఖుడు, ఈ సాతానుడు, వాడికి ఏమాత్రం కూడా మన మీద అధికారం ఎంత ఇచ్చినప్పటికీ కూడా అది మనకి నష్టమే కలుగజేస్తుంది. ఎంత ఇచ్చినా కూడా నష్టమే. అందుకని ఎప్పుడు కూడా యేసు ప్రభువుని ఆశ్రయించాలి, ఇదే సహవాసం కలిగి ఉండాలి, వాక్యం చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి, దాన్ని పాటించాలి. చదువుకున్న వాక్యం చదివాను సరిపోదు, ఏం కావాలి? దాంట్లో ఉన్న సబ్స్టాన్స్ అర్థం చేసుకుని దాన్ని ఏం చేయాలి? మనం పాటించాలి. ఓకే, మీరు చదువుకుంటున్నారు అనుకోండి, బీటెక్ చదివారు, ఏదో టెక్ చదివారు. సో ఇప్పుడు మీకు అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? మొదటి నుంచి కూడా మీరు బాగా చదువుకుని దాన్ని అభ్యాసం చేశారు కాబట్టి ఇప్పుడు ఏమైంది? మీరు క్లాస్ బై క్లాస్ పాస్ అవుతూ వచ్చారు. అయిపోయిన తర్వాత మీకు ఉద్యోగాలు వచ్చాయి. ఇది కూడా అంతే. ఇది చదువుకుని విడిచిపెట్టే మూఢభక్తి కాదు, ఇది మూర్ఖభక్తి కాదు. ఇది ప్రతి వరల్డ్ ఏముంది? లైఫ్ ఉంటుంది. మంచి చెడుల్ని వేరు చేసి చెప్తుంది. దైవ సంబంధమైనది, సాతాను సంబంధమైనది చూపిస్తుంది కదా. మన మార్గాన్ని నిత్యత్వంలోకి నడిపించే మార్గాన్ని చూపిస్తుంది. అపాయకరమైన దాన్ని తప్పించుకునే మార్గాన్ని మనకి చూపిస్తుంది. కాబట్టి ఇశ్రాయేల్ ఎవరిని కోరుకున్నారండి? అబీమెలెకు. అయితే ఇప్పుడు ఏం చేశాడంటే వీరు అబీమెలెకుకి తర్వాత షెకెము యజమానులకి వైరం కలిగింది. ఎట్లా వచ్చి? దురాత్మ దేవుడే వదిలిపెట్టాడు. ఎందుకు దురాత్మను వదిలిపెట్టుంటాడు? యాక్చువల్గా పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వాల్సింది ఏంటంటే పరిశుద్ధ. ఇప్పుడు యేసు ప్రభుని అంగీకరించిన మనము దురాత్మ పోతాడు, పరిశుద్ధాత్మ వస్తాడు. అయితే నీవు దుష్టత్వం చేసినప్పుడు దుష్టత్వాన్ని వదిలేస్తాడు. సాతాను వచ్చి ఏం చేస్తాడు? కొన్నిసార్లు ఏం చేస్తాడంటే, నీవు నేను యేసు రక్తం చేత కడగబడ్డాం కనుక దుష్టుడు మనల్ని ముట్టకుండా కాపాడుతాడు. ఎప్పుడైతే ఆ కంచె తీసేసాడు అనుకో, వాడు వచ్చి ప్రవేశిస్తాడు. అందుకనే మన హృదయాన్ని ఖాళీగా పెట్టుకోవద్దు. పెట్టుకుంటే ఒక దెయ్యం పోయి ఏడు దెయ్యాలు వస్తాయంట. ఒక దెయ్యం పోయి ఎన్ని దెయ్యాలు వస్తాయి? ఎందుకు? హృదయాన్ని ఖాళీగా పెట్టుకోవాలి. ఎప్పుడు దేవుని వాక్యం ద్వారా నింపుకోవాలి, వాక్యం చేత నింపుకోవాలి. సో అలాగా యేసుప్రభుని అంగీకరించినప్పుడు పరిశుద్ధాత్మను వరం మనకి ఇచ్చాడు. ఎప్పుడైనా పరిశుద్ధాత్మను దుఃఖపెట్టినప్పుడు, నిర్లక్ష్య పెట్టినప్పుడు, ఓకే, పరిశుద్ధాత్మ శక్తితో జీవించినప్పుడు, దేవుని విషయాల పట్ల ఆసక్తి లేనప్పుడు, వాక్యం పట్ల, ప్రార్థన పట్ల, సహవాసం పట్ల ఆసక్తి లేనప్పుడు వాడే వస్తాడు. వచ్చి ఏం చేస్తాడండి? అంతా అసమాధానం, కొట్లాట్లే, ఎక్కడ చూసినా మిస్అండర్స్టాండింగ్స్ కదా, నెమ్మది ఉండదు. వాడు వచ్చాడంటే మనకు నెమ్మది ఎప్పుడు కూడా చెడు క్రియలు చేసే దాంట్లో బిజీగా పెడతాడు, దేవుని నిర్లక్ష్యం చేసే దాంట్లో బిజీగా పెడతాడు, లోకంతో స్నేహం చేసే దాంట్లో బిజీగా పెడతాడు. కాబట్టి వీరిని ఏం చేశాడంటే దురాత్మను పంపాడు. అప్పుడు షెకెము యజమానులు అబీమెలెకును వంచించిరి. అంటే ఏం చేశారు? మోసం చేశారు కదా, మోసం చేశారు. అట్లా ఇప్పుడు మనం లోకాన్ని సాతాన్ని నమ్ముకుంటే ఏమవుతుంది? మోసం. ఇప్పుడు యేసు యేసు యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఒక శిష్యుడు యేసు ప్రభుని ఏం చేశాడు? యూదా ఇస్కరియోతు వంచించాడు. యేసు ప్రభు వచ్చింది దాని కొరకే. బట్ ఆయన సాతానికి చోటు ఇచ్చాడు కాబట్టి సాతానుడు దురాత్మ తనలో ప్రవేశించి ఏకంగా తమ దేవుణ్ణి, తమ రక్షకుడు యేసు ప్రభుని అప్ప అప్పగించేటట్టుగా చేశాడు. ఎంత దౌర్భాగ్య స్థితి. ఇప్పుడు మనం యేసు ప్రభు శిష్యులుగా, ఏ దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు మనం ఈ జాగ్రత్త లేకపోతే యూదా ఇస్కరియోతులాగా ప్రవేశిస్తాం. దురాత్మ మన దగ్గరికి రాకూడదు, సమీపించకూడదు. అందుకనే మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. చూడండి, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం చదవండి. జేమ్స్ యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదవండి.
త్వరగా చదవండి.
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించిన అనుగ్రహించును అని లేఖనం చెప్పుచున్నది.
దేవుడు అహంకారం ఎదిరించి
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి.
ఎవరిని ఎదిరించాలి?
అపవాదిని
అపవాదిని ఎదిరించాలంటే మనం ఏం చేయాలి?
దేవునికి లోబడి ఉండుడి.
దేవునికి లోబడి. దేవునికి లోబడి ఉండాలంటే వాక్యం నేర్చుకోవాలి. వాక్యం ద్వారా వాక్యం చెప్తుంది, ఇది చేయండి, అది చేయండి, అది చేయండి, ప్రార్థన చేయండి, వాక్యం వినండి, వాక్య ప్రకారం నడుచుకోండి. తర్వాత సమాజంగా కూటి మానకండి, యూత్ మీటింగ్ రెగ్యులర్గా రండి, సువార్త ఉంటుంది సువార్తకి రండి, ఇటు పనులు పెట్టుకొని వెళ్ళిపోకండి అని చెప్తుంది. కానీ దేవునికి లోబడటం అంటే ఏంటి? వాక్యం విని దానికి విధేయులు అవటం. దేవుడు డైరెక్ట్గా దేవుడు మనకు కనపడు. ఇప్పుడు వాక్యపు దేవుడు, వాక్యమే దేవుడు. కాబట్టి ఈ దేవుడు మన దేవుడు, వాక్యం. ఆ వాక్యాన్ని నేర్చుకుని రెస్పెక్ట్ చేసి ఆ విధంగా చేసినప్పుడు దేవునికి విధేయులైతే, when we submit to God, Jesus Christ, so devil is devil will flee. దయ్యాన్ని పారదోలాలంటే దయ్యం నేను వెంబడిస్తున్నాడు ఛాన్స్ కొరకు. ఎందుకు? అబీమెలెకులా ఎక్కడన్నా ఉన్నావా, లేకపోతే షెకెం పెద్దల్లాగా నువ్వు ఉన్నావా, యజమానుల్లాగా నువ్వేమన్నా ఉన్నావా, యూదా ఇస్కరియోతులాగా ఏమన్నా ఉన్నావా, ఇవన్నీ కూడా వాడు చెక్ చేస్తూ ఉంటాడు. కాబట్టి వాడు పట్టుకున్నాడంటే జీవితం అంతా కూడా పాడైపోతుంది. ఈ జీవితం కాదు, ఈ మాత్రమే కాదు, కానీ ఆత్మీయ భవిష్యత్తు అంతా పాడైపోతుంది. శాశ్వత భవిష్యత్తు దేనికి? స్పిరిట్కి. దేనికి భవిష్యత్తు లేదు. రేపు మనది కాదు, రేపు ఉంటాం ఓడతాం మనకు తెలియదు, తెలుసా? తెలియదు. ఎక్కువ కాలం బతుకుతాను అన్నవాడు ముందుగానే పోవచ్చు, నేను రేపో మాపో చచ్చిపోతాను అన్నవాడు నూరేళ్ళు బతకవచ్చు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏమనుకోవాలి? నేను నిన్నటి వాడినే, అయితే దేవుడు ఈరోజు పొడిగించాడు. అయితే దైవికమైన ఆలోచనలు కలిగి ఉండాలని మనం చూసుకోవాలి. ఎప్పుడు సాతాన్ని ఎదిరించాలి యవనస్తులుగా, విశ్వాసులుగా, ఎవరైనా సరే, పెద్దలైనా సరే. ఈ షెకెము యజమానులాగా అబీమెలెకులాగా ఉండకూడదు. షెకెము యజమానులు చేసిన పని తప్పు పని ఏంటి చెప్పండి చూద్దాం. వాళ్ళు ముళ్ళ ముళ్ళ పొదని కోరుకున్నారు.
ముళ్ళ పొదలు.
అంటే పాపిష్టుడైన నరహంతకుడైన, నరహంతకుడు కూడా అంటే ఇంకా పెద్దది, సొంత అన్నల్ని ఏం చేశాడండి? చంపేసిన వ్యక్తిని వారు. హంతకుల్ని ఎవరైనా కోరుకుంటారు?
కాబట్టి సో అట్లా కోరుకున్నారు కాబట్టి ఆ విధంగా. అయితే మనం కూడా ఈ సాతాను విషయంలో కానీ, లోక విషయంలో కానీ, లేక శరీరానుసారంగా ప్రవర్తించే ఈవెన్ క్రైస్తవులైనా సరే జాగ్రత్తగా ఉంటూ సో మంచి వారితో మనం సాంగత్యం చేయాలి. దుష్ట సాంగత్యము చెడు నడవడిని పాడు చేయు.
మంచి
మంచి నడవడి దేన్ని పాడు చేస్తుంది చూడండి.
పాడు.
పద్నాలుగు ముప్పై మూడు మొదటి కొరింథీ మొదటి కొరింథీ పద్నాలుగు ముప్పై మూడు చూడండి.
God is not the author of
అది కాదు, అది కాదు. చూడండి పదిహేను ముప్పై మూడు, మొదటి కొరింథీ పదిహేను ముప్పై మూడు.
మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
మోసపోకుడి, దుష్ట సాంగత్యం ఏం చేస్తుందంట?
మంచి నడవడిని చెరుపు.
దుష్టుడు సాతానుడు, వానికి ఏమాత్రం చోటు ఇవ్వకూడదు. లోకంలో పాపులు కూడా మనం ఎక్కువ చోటు ఇవ్వకూడదు. జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం.